ఓం గంగడవదే ఐం సరస్వత్యే సరస్వత శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రియాయ నమ ఓం నమ శివాయ శివాయ శివాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణరం జ్యోతిషే పరమాత్మే నమో నమ్రామ్ దత్తాత్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళీరాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వ జన్మలు చేసుకున్న పుణ్య ఫలితం వల్ల శుభ శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాని పితృదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే గనక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమ స్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలు అని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణం అవుతుంటారు చంద్ర భగవానుడు చంద్రబలం కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్ర భగవానుడు సప్తమాధిపతి ఏ లగ్నం అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోకరంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలియక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచార రీత్య కూడా గురుబలం చేకూరుతుంది అనమాట గోచార రీత్య గురువు అంతా కూడా యోకరంగా మంచి శుభ స్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం గానీ ప్రధానమైన దోషాలంతా అంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వ జన్మ చేసుకున్న కర్మశేషానంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మ ఫలతా శని అంతా కూడా మీకు ఆ కర్మ నుంచి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రక మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే గనక శీఘ్రంగా జరగాలి అంటే గనక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరిచ్చే ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది జ్యోతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయోగం వల్ల ఇది యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి తోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని అర్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కూడా ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతిశీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ లో చెప్పడం జరుగుతుంది కన్యా రాశి లగ్న జాతకులు ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే గనక ఏ గ్రహానికంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి ఏ గ్రహ దోషం వల్ల ఆలస్య వివాహాలు అవుతున్నాయి పరిహారం అంతా కూడా చేసుకోవాలి అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ఈ సంవత్సరం వివాహాది శుభకార్యాలు జరగడానికి కన్యా రాశి జాతకులకి బృహస్పతి ఎనకారం వల్ల అత్యంత యువకరంగా ఉంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో మార్పు బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు అత్యంత శుభప్రదంగా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలతోటి ప్రధానంగా మిత్రుడి యొక్క సహాయ సహకారాలతోటి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఆహ్లాదకరంగా ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతికి జన్మజాతకరీత్యా లగ్న చక్రవశాత్తు వీరంతా కూడా బృహస్పతికి శుక్రుడికి బుధ భగవానుడికి శనీశ్వరుడికి అంగారకుడికి రాహుకి జపమోహోమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతి ప్రీతికరంగా మోదకాలతోటి ఉండరాలతోటి యజ్ఞమోహమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహ ప్రతిబంధకాలు విఘ్నాలంతా కూడా తొలగడానికి మహాగణపతి ఆరాధన విశేషంగా యోగిస్తుంది మీకంతా కూడా ప్రధానంగా శివ పార్వతుల కళ్యాణం దేవాలయ ప్రాంగణంలో కన్నా పుణ్యక్షేత్రంలో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది చండీ హోమాది కార్యక్రమాలు వరపాశుపత హోమము మరియు కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి విశేషమైన శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు విశేషమైన మూలమంత్రాలతో ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం పెరగాలి అంటే యొక్క జాతకరీత్యా జన్మజాతకం ప్రకారంగా మీకు వివాహ యోగం కలగాలి అంటే ప్రధానమైన దేవత అంతా కూడా బగలాముఖి దేవత అని చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ బగలాముఖి దేవి ఆరాధన విశేషంగా యోగిస్తుంది అత్యంత శీఘ్రంగా ఫలితాలు ఇవ్వడానికి ఆత్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకుల్లో కనుక ఈ యొక్క అంగారకుడు దోషకారిగా ఉంటే కనుక ప్రధానంగా ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ఈ యొక్క అంగారకుడి దోష నివారణ అంతా కూడా కలుగుతుంది ప్రధానంగా ప్రధానంగా మీకు అంగారకుడికి ప్రీతికరంగా ప్రత్యంగరా దేవి శాంతి పూజలంతా కూడా ఈ యొక్క పౌర్ణమి వేళలో మరియు అమావాస్య వేళలో చేయడం వల్ల విశేషమైన శాంతి పూజలు అంతా ఇప్పుడు ఆచరిస్తూ ఉంటాం తద్వారా మీకు అంతా ఇప్పుడు పరిష్కారం జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్వేతరక కళ్యాణం గాని కుంభ వివాహం గానీ అశ్వత్నారాయణ కళ్యాణం గాని సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా ఇప్పుడు ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కన్యా జాతకులు ఈ సంవత్సరం అంతా కూడా మీరు సువాసిని అర్చన విధానం చేసుకోవడం మంగళగౌరీ దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానంలో మీరు ప్రధానంగా చూసుకుంటే మంగళవారం గురువారం శుక్రవారం ఆదివారం రేళ్లలో ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేస్తూ ఉండాలి ప్రధానంగా వివాహ ప్రతిబా ప్రతిబంధకాలంతా కూడా తీరి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఒక మొత్తీవుకి అంతా కూడా పూ తాంబూలం గాని పండు తాంబూలం గానీ ఇచ్చి భోజనం చేయడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది అమ్మవారి స్వరూపంగా భావించండి ఆ మంగళగోరి దేవిగా భావించి ఆ మొత్తీవికి అంతా కూడా భక్తుల సహితంగా మీరంతా కూడా తాంబూలం ఇవ్వడం వల్ల విశేషమైన పరిశాంతి కలుగుతుంది అన్నదానం చేయడం వల్ల కూడా ఆశీర్వాదం లభిస్తుంది అఖండమైన సౌభాగ్యము రాజ్య సంపదలు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతి కరుతలు కానీ విశేషమైన శాంతి పూజలు కానీ ఆచరించాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది నమ మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల శాస్త్ర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి రీత్యా గోచార రీత్యా కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలండి కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభకార్యాలకే కారణమవుతుంటారు జన్మజాతక రీత్యా మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగళ దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు గాని కమలాత్మికా దేవి మూలవంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు గాని శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మి దేవి ప్రతికరంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీదుప్త విధానంగా కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా హోమము వరపాశుపత హోమాలు ఈ మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి గనక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి గనక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం గానీ అశ్వత్నారాయణ కళ్యాణం గాని కుంభ వివాహం గాని కదిరీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీ శాపం కానీ అనేది ఉంటాయన్నమాట ప్రధానంగా మాతృమూలక ఏమైనా పితృదోషం గానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడ కాస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యువకరంగా ఉండాలి రీత్యా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణమంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహాత్రే నమత్తాత్రే